ఓం శ్రీ మాత్రే నమః. ఆరు వందల ఏడవ నామము దేవేశి. దేవేశి, ఓం దేవేశ్యై నమః. అమ్మ దేవతలందరికీ ఈశ్వరి అధిపతి. దేవతలందరికీ ఈశ్వరి అధిపతి కనుక దేవేశి అన్నారు. మనందరికీ దేవతలు అధిపతులు. అయితే మనందరము ఆ దేవతని ఈ దేవతని అందరినీ మనము ఆరాధిస్తూ ఉంటాము. ఆ దేవతలందరికీ ఈశ్వరి అమ్మ. దేవశబ్దానికి అర్థం ఏంటి అంటే దివ్యమైన ప్రకాశంతో ఉండేటువంటి వాళ్ళు. తర్వాత ఆడటము అనే అర్థం వస్తుంది. గోచరించుట అంటే కనపడటము, ఆడటము అనే అర్థాలన్నీ కూడా దేవశబ్దానికి అర్థాలుగా వస్తాయి. ఈ ప్రపంచంలో ఏ పనైనా అలవోకగా చేస్తారు దేవతలు, అనాయాసంగా చేస్తారు. ప్రకాశించేటువంటి దేవతలకి అమ్మ ప్రకాశాన్ని ఇచ్చేది. ఈ దేవతలందరికీ ఎవరిస్తున్నారు ప్రకాశం? దేవతలు ప్రకాశిస్తున్నారు, భక్తుల కోరికల్ని తీరుస్తున్నారు. వీళ్ళ వీళ్ళకి దేవతలకి ఆ శక్తిని ఇచ్చింది అమ్మ. అందుకని దేవేసి, దేవతలకి దేవి, దేవతలకి ఈశ్వరి, దేవతలందరికీ మహాదేవి అని మనకి తెలియజేస్తున్నారు. దహరాకాశ రూపిణి అని కూడా చెప్తున్నారు. దహరాకాశ రూపిణి అని మనం నామాన్ని చెప్పుకున్నాం. దహరాకాశం అంటే హృదయాకాశం. హృదయాకాశ స్వరూపమే అమ్మ. ఆకాశం అంటే శూన్యము, అవకాశము అంటారు కదా.
ఇది ఎట్లా వస్తుంది?
అదే కాదు, శక్తిమయం అన్నారు. ఆకాశం అంటే శక్తిమయం అని కూడా అంటారు. హృదయాకాశం అంటే శక్తి కేంద్రం, అక్కడ శక్తిమయం అంటారు. ఆ హృదయంలోనే కదా జ్ఞానశక్తి ఉండేది. ఆ హృదయంలోనే నిర్మలత్వం ఉండాలి, ప్రకాశం ఉండాలి, ఆ శక్తి ఉండాలి. ఆ శక్తే అక్కడ ఉంటుంది. ఆ శక్తి రూపం అక్కడ చిచ్చక్తే అక్కడ హృదయంలో ఉంటుంది. అమ్మే శక్తి రూపంగా అక్కడ ఉంటుంది. కేవలం శక్తి రూపంలో అక్కడ ఉంటుంది. అదే చిచ్చక్తి అంటారు. అదే శ్రీచక్రము.
హృదయాకాశంలో ప్రకాశించే తల్లి. దహరాకాశంలో ఉన్నటువంటి తల్లి ఇంద్రియాలన్నింటినీ నడుపుతుంది. ఇంద్రియాలకు మనకు ఒక్కొక్క ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయో అన్ని ఇంద్రియాలకి ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. ఆ అధిదేవత ఉండి ఇంద్రియాలకి పనిచేసే శక్తిని ఇస్తారు వాళ్ళు. అలా వాళ్ళు ప అలా పని చేసే శక్తి ఇవ్వటం వల్ల మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఆ శక్తి వాళ్ళు ఇవ్వకపోతే ఆ ఆ ఇంద్రియం పనిచెయ్యదు. అంటే అక్కడ అక్కడ ఆ దైవశక్తి లోపిస్తే ఇక్కడ ఇంద్రియం పనిచేయటం మానేస్తుంది. అలా ఇంద్రియాలకి మనము చెప్పుకున్నాం ఇరవై ఐదు ఇంద్రియాలు అధిదేవతలు ఉన్నారు కదా. అట్లా ఒక్కో ఇంద్రియాన్ని నడిపే దేవత ఒక్కొక్క దేవత ఉంటే ఆ ఉంటేనే ఆ ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి. మరి మనకి కళ్ళు ఉన్నాయి, కళ్ళకి అధిపతి సూర్యుడు, మనస్సుకి అధిపతి చంద్రుడు, మరి అలాగే త్వక్కుకి అధిపతి వాయువు, అలా మరి జిహ్వకి అధిపతి వరుణుడు, నా నాసిక ఘ్రాణానికి అధిపతి అశ్వినీ దేవతలు. ఇంకా ఏం మిగిలినాయి? అలా మన వాక్కుకి అధిపతి అగ్నిహోత్రుడు, చేతికి అధిపతి ఇంద్రుడు, కాలికి అధిపతి ఉపేంద్రుడు. అలా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతి ఉండి ఇంద్రియాలకి పనిచేసే శక్తిని ఇస్తున్నారు. అటువంటి ఆ సూర్యుడు ఉంటేనే కంటికి చూసే శక్తి వస్తుంది. ఆ క ఆ సూర్యుడే బయట ఉన్న సూర్యుడు జగత్తుని ప్రకాశింప చేస్తుంటే ఆ సూర్యశక్తే మన కళ్ళల్లో ఉంటేనే, మరి బయట సూర్యుడున్న మన కళ్ళల్లో అధిపతి అయినటువంటి సూర్యుడు లేకపోతే జగత్తు కనపడదు. అందుకని కంటికి అధిపతి సూర్యుడు. ఆ వెలుగే మనకి కంటికి ఆధారం, కంటికి కనపడటానికి ఆ వెలుగే ఆధారం. మరి ఎంత ఎన్ని వస్తువులున్నా వెలుగు లేకపోతే మనకేది కనపడదు, శూన్యం, అంధకారమయం అయిపోతుంది. ఆ వెలుగే జ్ఞానస్వరూపం. ఆ వెలుగే మనకి జీవనానికి, లౌకికానికి, పారమార్థికానికి కూడా ఆ వెలుగే మార్గదర్శనం చేస్తుంది. అంటే లౌకికంగా అంటే దోవల్ని వీటిని అన్నిటినీ చూపిస్తుంది, మన పనులు చేసుకోవడానికి ఆ వెలుగు చూపిస్తుంది. ఆ వెలుగే మనకి జ్ఞానంగా మారి ఆధ్యాత్మికంగా మనల్ని నడిపిస్తుంది. అలాంటి ఈ దేవతలందరికీ కూడా అధిపతి అమ్మ. అంటే వీళ్ళందరికీ ఈ ఇంద్రియాలను నడిపేటువంటి శక్తి ఉన్నటువంటి దేవతలందరికీ ఆ శక్తుల్ని అమ్మ ఇస్తుంది. అందుకని అమ్మ దేవేశి అన్నారు. అలా దేవతలందరికీ అధిపతి ఈశ్వరి మహాదేవి. అలా అమ్మ అనేక పేర్లు మనకి తెలుస్తున్నాయి. ఆ దేవేశి అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.